Don Media కు స్వాగతం. ఇద్దరు సీఎంలు చర్చించిన ముఖ్యమైన అంశాలివే. 1. రాష్ట్ర పునర్వ్యవస్థీకరణ చట్టం షెడ్యూల్ 9, 10లో పేర్కొన్న సంస్థల ఆస్తుల పంపకాలు. 2. హైదరాబాదులో ఉన్న 3 భవనాలు ఆంధ్రప్రదేశ్కు కేటాయించే అంశం. 3. లేబర్ సెస్ పంపకాలు. 4. విదేశీ రుణ సాయంతో ఉమ్మడి రాష్ట్రంలో 15 ప్రాజెక్టులు నిర్మించారు. వాటి అప్పుల పంపకాలపై చర్చ జరిగింది. 5. విభజన చట్టంలో పేర్కొనని సంస్థల ఆస్తుల పంపకాలు. 6. ఆంధ్రప్రదేశ్ ఫైనాన్షియల్ కార్పొరేషన్ అంశాలు. 7. పెండింగ్ విద్యుత్ బిల్లులు. 8. ఉద్యోగుల విభజన అంశాలు. 9. ఉమ్మడి సంస్థలకు చేసిన ఖర్చులకు చెల్లింపులు. 10. స్థిరాస్తులు, భద్రాచలం 5 గ్రామాల విలీనం వంటి అంశాలపై చర్చ జరిగింది. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.